Back to our channel. ఈరోజు రెసిపీ మామిడికాయ గంగపాయల కూర కందిపప్పు కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నాను, అలాగే ఒక 2 కట్టలు గంగపాయల కూర తీసుకున్నాను. ఇది సమ్మర్లో గంగపాయల కూర మనకు ఎక్కువగా వస్తుంది. నేను ముందుగానే ఒక కప్పు కందిపప్పును ఒక గంట సేపు నానబెట్టాను, ఎందుకంటే మనకు పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు గంగపాయల కూరని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో గడ్డి చెత్త లాంటివి ఉంటే వేరే వేరే ఆకులు వస్తాయి, అవన్నీ తీసేసి చిన్న చిన్నగా కట్ చేసి మనం కందిపప్పులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఎండుమిర్చి వాడటం లేదు, ఒక 7-8 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి ఈ పప్పులో. అలాగే మామిడికాయ పైన పొట్టంతా తీసేసి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పిక్కను కూడా వేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనకు ఈ పప్పులో వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి, ఉడకడానికి ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని మనము ఈ పప్పుని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకు నానబెట్టాము కాబట్టి ఒక 3 లేదా 4 విజిల్స్ అయితే సరిపోతాయి. చూడండి, నేనైతే ఒక 3 రానిచ్చాను. నాకైతే పప్పు ఉడికిపోయింది. చూడండి, మామిడికాయ గంగబాయల కూర పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తము కలపండి. కలిపిన తర్వాత నేనైతే ఈ పప్పులో ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే పప్పు అన్నది ఉడకది. కాబట్టి నేను పప్పు ఉడికిన తర్వాతనే ఇప్పుడు రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి మొత్తం కలపండి. కలిపిన తర్వాత ఈ పప్పును కొన్ని వాటర్ వేసేసుకొని, మరి పప్పు గట్టిగా ఉంటే బాగుండదు కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీని తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక 7-8 వెల్లుల్లి పొట్టు తీసేసి కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. పప్పులో తాలింపు ఎక్కువ వెల్లుల్లి వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. అలా ఒక 3-4 ఎండుమిర్చీలు కూడా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకున్న తర్వాత తాలింపును మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అన్నది మాడనివ్వకూడదు. ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పు అండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పులో ఈ తాలింపు వేసేసుకోండి, అంతే సింపుల్. ఈ కర్రీ ఎవరైనా చేయగలుగుతారు. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, చూడ్డానికే చాలా బాగుంది పప్పు, తింటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.